కానిస్టేబుల్ అన్వర్ బాషా గారు డాక్టర్ గారిని సన్మానిస్తున్నారు. కొట్టండి, క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి, కొట్టాలా?
లేకపోతే గట్టిగా సోయలేస్తారు.
పసులు కొత్తే సూదులు ఎత్తాడు, మంచుల బండల్లో పోతే పైన కూడా ఉన్నాడు. ముగ్గురు ముగ్గురు పోతే రైట్. రైతుకి ఇద్దరు చేయాల
బాబు ఏమైనా సౌండ్ వస్తున్నా? మైకులేమో సౌండ్ రాలే, మూతపడాలి చూడు.
ఏడను
ఏందో మెత్తగానే ఇవన్నీ
రైతుకు ఇద్దరు ఏంటి సార్, సరే సేవ కొట్టండి.
పెంచు బాబు, సౌండ్ పెంచునా? ఏమైనా ఛార్జింగ్ పోతుందా? ఏమైనా కరెంట్ పోయేది?
రైతుకు సత్కారం గట్టిగా చప్పట్లు కొట్టాలి, మరి క్లాస్ కొట్టాలి.
కుమారుని రమ్మన్నారు. ఏమి ఇంత సౌండ్ తగ్గించు నువ్వు
రైట్.
బాబు, సౌండ్ పెంచు కొద్దిగా, వాయిస్ క్లారిటీ లేదు బయట. ఊరే చినికి మీద కట్టినా కానీ క్లారిటీ లేదు. చివరి జత వారు కూడా రెడీగా ఉండాలి. అయిన వెంటనే బహుమతుల కార్యక్రమం కూడా కలిగి ఉంటుంది.
గుండం చెన్నారెడ్డి గారండి, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత.
రేపు జరగబోయే పోటీ న్యూ కేటగిరీ విభాగం. సమయం మార్పు ఉంటుంది, బండ సైజు కూడా మార్పు ఉంటుంది, గిత్తల సైజు కూడా మార్పు ఉంటుంది. మరి ఎల్లుండి సీనియర్స్ విభాగం ఇందాక చెప్పానే కోటి రూపాయలు విలువ చేసే గిత్తలు కూడా ఒక ఐదు నిమిషాల్లో కూడా రావడం జరుగుతుంది. వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. బిస్కెట్లు వేయాల బాగా లేదు, జనం మార్పు పడాల. వృత్తిపరంగా బనగానపల్లి కండక్టర్ అండి ఓనరు, కానీ ఇద్దరు పిల్లలు అన్నదమ్ములు రిక్షా అబ్బాయిలు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తర్వాత విషయం దేవుడు మళ్ళా.
పెట్రోల్ మనీ పడింది మొదటి రౌండ్. ఇద్దరు అన్నదమ్ములే సారథ్యం వహిస్తున్నటువంటి జతకు మంచి ఈ మధ్యకాలం
ఈ జత ఇవి అనంతపురం జిల్లా ఆత్మకూరు మండలం గూలి విశ్వనాథ్ రెడ్డికి సంబంధించినటువంటి జత. గూలి విశ్వనాథ్ రెడ్డి.
ఏమంది ఏరా ఉదయం ఏందో చెప్తే ఇప్పుడేమో మార్పు వచ్చింది మళ్ళా. లడ్డే వల్ల వెతకెళ్ళా ఇక్కడ చూడు పొద్దున్నే ఇదేదినా అని చెప్తే బండలు చూసి.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ యువకులు ఇద్దరు అన్నదమ్ములే. పగ్గాలు పట్టుకున్నాడు తమ్ముడు, సైడ్ వస్తున్నాడు అన్న. గురప్ప వెంకటేష్. పన్నెండు సంవత్సరాల కాలం నుంచి కూడా ఏదో ఒక సైజులో ఈ కోర్టులో పోటీలకు ఖచ్చితంగా కంపల్సరిగా పోటీలో పాల్గొంటున్నటువంటి ఇద్దరు.
తమ్ముడు పెళ్ళైంది అన్న కాదా,
అవు ముందే తమ్ముడే తీసుకున్నాడు,
అది కూడా మార్పు ఉంది.
అంతే పదహైదు రోజులే. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
తొక్క అట్లేటు
ఆహా!
సయ్యద్ సయ్యద్ గారు హాయ్ అండి. డోన్ బాషా గారు thank you అండి.
గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఒంగోలు జాతి అభిమానులు గారు అభిమానులు
ఏ ఆషామాష పోటీ, మైలేజ్ మైలేజ్ రావాలా, పెట్రోల్ మైలేజ్ రావాలి, Bharat petrol.
ఎక్కడ లైవ్ జరిగినా సపోర్ట్ చేస్తుంటారు లైవ్ ఛానల్స్కి. Thank you thank you very much అన్న డోన్ బాషా గారు, అలాగే సయ్యద్ సయ్యద్ గారు
తొక్కు పట్టుకో పట్టుకో ఎక్సలేటర్ పట్టుకో. బుల్లెట్ దేవుడు బుల్లెట్ మారివాళ్ళ బండి.
thank you for your support అండి. ఎక్కడ ఒంగోలు జాతి పందాలు జరిగినా ఎవరు లైవ్ ఇచ్చినా కూడా సపోర్ట్ చేస్తుంటారు డోన్ బాషా గారు.
పికప్ పికప్ లేదు.
Thank you.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గుండం చెన్నారెడ్డి గారు,
తక్కువ తక్కువ మైలేజ్ రావాలా.
కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నా.
ఏమంటే స్లో ఎమోషన్ నోకబడాలా. ఏ సింగిల్ హ్యాండ్ ఓన్లీ ఒక్క చెయ్య.
డ్రైవర్ వెంకటేష్ గారండి, అలాగే గుర్రప్ప గారు.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏం రా సౌండ్ బాబు?
పప్పులో కాలేసినాడు ఇప్పుడు.
ఒకసారి బాక్సులు వస్తాయి, ఒకసారి మైకులు వస్తాయి.
సిగ్నల్ అప్ అండ్ డౌన్ ఉంది, సో దానివల్ల కట్ అవుతుంది, ఒకసారి వస్తూ ఉంది.
కింది నుంచే కొడితే దెబ్బ అందదని పండెక్కి కొడుతున్నాడు.
సైకిల్
ముక్కాలు సైజు.
యాభై ఎనిమిదే బండ్లు.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బాబు ఒకసారి సౌండ్ చెక్ చేసుకో. లేడా పిల్లోడిడా? అదే మైకులు ఒకసారి వస్తానే ఒకసారి రాకుండా చూడు. ఇప్పుడు మైకులు పనిచేయలే.
మైలేజ్ తగ్గుతుంది మళ్ళీ.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మూడో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహాహాహా!
ఆర్కే బుల్స్ రెండవ స్థానంలో ఉన్నారండి ప్రస్తుతానికి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దవాడు ఏదైనా సమాచారాన్ని తెలియజేయాలన్నా తెలియపరచాలన్నా కూడా ప్రింట్ మీడియా ముఖ్యం. వారికి స్వాగతం సుస్వాగతం. వారు ఎక్కడన్నా కూడా కోర్టులకు రావాలా?
ఆ! ఏయ్! తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా! ఐల పైల గురప్ప సిక్స్ కొట్టాడు బా. ఆహా! కేకా! పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
తాడు కట్టాలా?
ఆహాహాహాహా! దమ్మొచ్చింది మంచిగా, వెనక నుంచి పరిగెత్తాలకు. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ! ఆహాహాహాహా! ఏయ్!
సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
Thank you అన్నగారు లైవ్ చూస్తున్నందుకు. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
Already Samarasimha don దిగాయండి, వచ్చినాయి.
గుండం Chennareddy గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
వీడియో తీసి కూడా ఛానల్లో పెట్టడం జరిగింది. సమరసింహ డాన్ ఆల్రెడీ దిగినాయి ఆవులంపల్లిలో.
ఐలా పైలా ఇడుసో తొక్కు.
రేపు తుఫాను చెలరేగాల్సిందే, తుఫాను గాలులు వీస్తాయి మరి సమరసింహ డాన్తో.
ఆహాహా!
ఉరుముల మహేష్ గారు ఆల్రెడీ వచ్చాయి. రేపు ఆవులాంపల్లిలో తుఫానే అండి న్యూ కేటగిరీ విభాగంలో.
కెవ్వో కేక.
మరి కోర్టు లైట్ కోర్టు.
నాలుగు నిమిషాలు. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేక!
ఇంకొక జత ఉందండి, ఇది పదకొండవ జత.
ఆహాహాహాహాహా! సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు.
అలాగే బోరెడ్డి కేశవరెడ్డి గారు కూడా రావడం జరుగుతుందండి, వస్తున్నారు.
మీకు సమయం మూడు నిమిషాలు.
నాకు తెలిసి సీనియర్స్ విభాగం, న్యూ కేటగిరీ విభాగంలో మంచి కాంపిటీషన్ ఉంటుందండి.
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం. ఏం రా కరెంటు ఫుల్గా వచ్చినట్టుంది. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు.
అలాగే బోరెడ్డి కేశవరెడ్డి గారు కూడా రావడం జరుగుతుందండి, వస్తున్నారు.
మీకు సమయం మూడు నిమిషాలు.
నాకు తెలిసి సీనియర్స్ విభాగం, న్యూ కేటగిరీ విభాగంలో మంచి కాంపిటీషన్ ఉంటుందండి.
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం. ఏం రా కరెంటు ఫుల్గా వచ్చినట్టుంది. సమయము పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగుళం లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండు నిమిషాలు. ఆ అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కంగుళం లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో మేకల భానుజ గారు బేతంచెర్ల కంబైన్, జయచంద్రారెడ్డి గారు రాయల చెరువు వారి జత పదహారు రౌండ్లు పూర్తిగా లాగి మూడవ స్థానంలో ఉన్నాయి. ఆ రవి
అన్న చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి అన్న. అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ప్రదర్శన ఇస్తున్నాయి గిత్తలు, అలాగే మంచి డ్రైవింగ్ అండి.
పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి కేవలం ముప్పై ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి.
గుర్రప్ప గారు అలాగే వెంకటేష్ గారు అలాగే టీ పురుషోత్తం గారు కూడా మంచి ప్రదర్శన ఇస్తున్నాయి, మంచి డ్రైవింగ్.
ప్రస్తుతానికి మూడో స్థానంలో కొనసాగ ఒక్క నిమిషం ఉన్నది. రెండో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరల తిరిగి రెండు వందల ఇరవై అడుగులు లాగాల.
ఎద్దులకు దెబ్బ పడకుండా తోలుతున్నారు.
అయా ఎద్దులు వచ్చినాయేమో, ఎద్దులు తెచ్చే దగ్గర ర్యాంప్ కాడ బండ్లు అడ్డం ఉన్నాయంట. రెండు ఉన్నాయి కదా ర్యాంపులు, రెండు చోట్ల కూడా అడ్డం ఉన్నాయా? రెండు చోట్ల కూడా ర్యాంప్ కాడ ఎద్దులు అడ్డం పెట్టి బండ్లు అడ్డం పెట్టారంటే ఎద్దులు దించుకోవడానికి. ఆ బండ్లు ఎవరో చూడండి అన్న. ముప్పై సెకండ్లు, ఇరవై, పదహైదు, పది. ఈ రౌండ్ లో రెండు వందల ఇరవై అడుగులు లాగల.
ఆర్కే బుల్స్ ఆర్కే బుల్స్ సెకండ్ అండి.
సమయం పూర్తయినది.
ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయండి. ఈ జత మంచి ప్రదర్శన ఇచ్చాయి, మంచి డ్రైవింగ్, టీం కూడా బాగుందండి. ఎద్దులు కూడా చక్కటి ప్రదర్శన ఇచ్చాయి, దెబ్బ లేకుండా తోలడం జరిగింది.
బాబు అక్కడ ఎద్దు తీయడానికి ఇబ్బంది ఉందంటే బళ్ళు ఆ చివర ఆ రోడ్డు మీద బళ్ళు పెట్టద్దని చెప్పాము లా అండ్ ఆర్డర్ విజ్ఞప్తి మేరకు.
Thanks for watching అండి. Chakri bulls ఇంకొక చిట్ట చివరి జత వచ్చే జత.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం ఐదు వేల ఒక్క వంద ఆరు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదిహేడు రౌండ్లు తిరిగి పద్దెనిమిదవ రౌండ్లో ఆరు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి పదకొండవ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. చివరి జత వారు బయలుదేరి రావాలా?
గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి కూడా అడిగిన తక్షణమే ఐదు వేల రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు బి నాగిరెడ్డి గారు.